నా పేరు అర్జున్ రెడ్డి, గుడికందల గ్రామం, తొగుట మండలం, సిద్దిపేట జిల్లా. మేము లక్ష్మీ సీడ్ అనే యూట్యూబ్లో చూసి తీసుకొచ్చాము, వేసాము, బాగా వచ్చింది. చేను కూడా ముక్కు నిండి వచ్చాయి. మా అమ్మని చూసి కూడా ఒక 10-20 ఎకరాలు ఇక్కడ వేసాము. వాళ్ళది కూడా బాగానే వచ్చింది. నెక్స్ట్ టైం కూడా ఇదే వేద్దామని ఆలోచనతో ఉన్నది. ఎకరాకు 40 క్వింటాల ఆలోచన మాకుంది. మంచిగా ముక్కు నిండి ఉంది, విల్టు కూడా ఏం రాలేదు. పురుగు కూడా నెల రోజుల దాకా ఏం తగలలేదు. సూపర్ ఉంది ఇప్పటికైతే, ఇది మంచిగా అనిపిస్తుంది. ఇంతవరకు ఇంత మంచిగా ఏ ముక్కులు పెట్టలేదు. రెండు కంకుల నిండా కూడా ఫుల్ మంచిగా బాగుంది ఇత్తు ముక్కు నిండా. రెండు కంకులు పెట్టినా కానీ పురుగు కూడా, మొగి పురుగు కూడా ఏం తగలలేదు. ఒకసారి మందు కొట్టినాం. రెండు కంకులు ఫుల్ వచ్చినాయి. ఒక్కొక్క కంకెత్త అట్లా వచ్చాయి, ఫుల్ వచ్చింది. అన్నీ అట్లే బాగున్నాయి, ముక్కు నిండా ఉంది మంచిగానే. విల్టు కూడా మేము రాలేదు, వేరే చేనులకు వచ్చింది కానీ దీనికి రాలేదు. మేము కూడా స్ప్రే ఒకసారి వేసినాము. ఫస్ట్ వేసిన నుంచి నెల వరకు ఏం తగలలేదు. ఇది చూద్దాం. ఏది చూసినా కానీ ఇత్తులు అయితే బాగున్నాయి. బయట కంటే కూడా రెండు సార్లు ఎక్కువనే ఉన్నాయి. ఇప్పుడు అన్నిటికంటే 14 ఉంటాయి కదా, ఇవి ఎక్కువనే ఉన్నాయి.